Hi, hello, welcome to our channel EnlightenAmulya. ఈరోజు ఈ వీడియోలో మనం మరొక ఇంపార్టెంట్ కమిషన్ హార్టాగ్ కమిటీ గురించి తెలుసుకుందాం. హార్టాగ్ కమిటీ 1929. 1914లో ఏం జరిగింది? మొదటి ప్రపంచ యుద్ధం అంటే ఫస్ట్ వరల్డ్ వార్ వచ్చింది. 1999లో జలియన్ వాలా బాగ్, ఇంకా అంటే జలియన్ వాలా బాగ్ దురంతం, ఇంకా రౌలత్ చట్టం అనేది రావడం జరిగింది. ఇలాంటివి జరగడం వల్ల భారత్లో ఎక్కువగా నిరసనలు జరుగుతూ ఉంటాయి ఎప్పుడు ఆ టైంలో. తర్వాత భారతీయుల అసంతృప్తిని చల్లబరచడానికి 7 మంది సభ్యులతో 1927లో సైమన్ కమిషన్ అనేది ఏర్పడింది. మనందరికి తెలుసు 1927లో సైమన్ కమిషన్ అయితే ఏర్పడడం జరిగింది. అందులో అక్కడ ఏం జరిగిందంటే విద్యారంగంలోని సమస్యలను గుర్తించమని సైమన్ కమిషన్లోని సభ్యుడిగా ఉన్నటువంటి సర్ ఫిలిప్ హార్టాగ్ అధ్యక్షతన ఒక ఉప కమిటీని అప్పటి వైస్రాయ్ లార్డ్ ఇర్విన్ నియమిస్తాడు. అంటే ఇప్పుడు ఇక్కడ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే సైమన్ కమిషన్తో సంబంధం ఉన్నటువంటి కమిషన్ ఏది అంటే హార్టాగ్ కమిటీ. దీన్ని ఎవరు నియమించారు? ఇర్విన్ నియమించాడు. ఎవరి అధ్యక్షతన అంటే సర్ ఫిలిప్ హార్టాగ్ అధ్యక్షతన. అందుకే ఈ కమిటీకి ఏమని పేరు? హార్టాగ్ కమిటీ. అధ్యక్షుడు హార్టాగ్, నియమించింది ఎవరు? Lord Irwin. Okay. రంగంలోని సమస్యలపై ఏర్పడిన తొలి కమిటీ ఏంటి అంటే హార్టాగ్ కమిటీ. తొలి ఉప కమిటీ ఏంటంటే కూడా హార్టాగ్ కమిటీ. ఉప కమిటీ ఎందుకు అనాల్సి వచ్చిందంటే సైమన్ కమిషన్లోని ఒక సభ్యుడి వల్ల ఏర్పడిన కమిటీ కాబట్టి ఇది ఉప కమిటీగా చెప్పడం జరిగింది. సో విద్యారంగంలోని సమస్యలపై ఏర్పడినటువంటి తొలి కమిటీ అన్నా ఉప కమిటీ అన్నా మనం ఏం సెలెక్ట్ చేసుకోవాలి? హార్టాగ్ కమిటీని చూజ్ చేసుకోవాలి. ఈ హార్టాగ్ కమిటీ విద్యారంగంలోని సమస్యలను గుర్తించి ఎటువంటి సమస్యలు ఉన్నాయో తెలిపింది. ఆ సమస్యలు ఏంటో చూద్దాం. ఫస్ట్ మొట్టమొదటి సమస్య ఏంటంటే వృధా, అంటే వేస్టేజ్, అపవ్యయం లేదా వ్యర్థం. వృధా అంటే ఏంటంటే మధ్యలో బడి మానివేయుట అని అర్థం. అంటే ఈ వృధా అనేది ఎందుకు జరుగుతుందంటే స్కూల్లో చేరిన ప్రతి పిల్లవాడు తన ప్రాథమిక విద్యను పూర్తి చేయడం లేదు. 6 నుండి 14 సంవత్సరాల ఉచిత నిర్బంధ విద్య అని అంటే ఫస్ట్ టు 8th class వాళ్ళకి ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అని వచ్చింది. కానీ అప్పుడు ప్రాథమిక విద్య 1 to 5 కూడా ఎవరు కంప్లీట్ చేయాలి అంటే మధ్యలోనే బడి మానివేయడం జరిగింది. దానివల్ల ఏం ఏర్పడింది? వృధా. వృధా ఎందుకు ఏర్పడుతుందంటే ఇప్పుడు ఒక స్టూడెంట్ ఒక స్కూల్లో జాయిన్ అయిన తర్వాత తన ప్రాథమిక విద్యకి కంప్లీట్ చేయడానికి తనకు కావాల్సిన అవసరాలని ప్రభుత్వం సమకూరుస్తుంది. కానీ తను మధ్యలో బడి మానివేయడం వల్ల ఏమవుతుంది? మధ్యలో బడి మానేయడం వల్ల అతని మీద పెట్టినటువంటి ఖర్చు అంతా వృధా అవుతుంది. సో ఇది వృధా అన్నమాట. నెక్స్ట్ స్తబ్దత.
నెక్స్ట్ స్తబ్దత. స్తబ్దత లేదా నిలుపుదల, దీన్నే స్టాగ్నేషన్ అంటారు. అంటే ఒకే తరగతిని మళ్ళీ మళ్ళీ చదవడం. అంటే ఇతను స్కూల్ 1 ఇయర్ మొత్తం స్కూల్కి వెళ్తాడు, బట్ ఏమైతే లాస్ట్లో ఫెయిల్ అవ్వడం కానీ లేదంటే మినిమం లెర్నింగ్ లెవెల్స్ లేకపోవడం వల్ల ఎగ్జామ్లో ఫెయిల్ అవ్వడం వల్ల ఏం చేస్తారంటే మళ్ళీ అదే తరగతిని చదివించాల్సి వస్తుంది. దీనివల్ల కూడా స్తబ్దత లేదా నిలుపుదల అనేది జరుగుతుంది. అంటే పిల్లవాడు అనేది డెవలప్ కాడన్నమాట. సో అక్కడే ఆగిపోవాల్సి వస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఒకే తరగతి మళ్ళీ మళ్ళీ చదవడం వల్ల అతను ఏమనుకుంటాడు, తన తోటి పిల్ల నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అయినప్పుడు తను మళ్ళీ అదే క్లాస్ చదివితే కొంచెం నిరాశ నిస్పృహలకి లోనై ఏం చేస్తారంటే పిల్లవాడు మళ్ళీ బడి మానేసే ఛాన్స్ ఉంటుంది. సో ఒకే తరగతిని మళ్ళీ మళ్ళీ చదవాల్సి రావడం వల్ల కూడా పిల్లవాడు ఏం చేస్తారు, పిల్లవాడు బడి మానేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. సో దీనివల్ల కూడా మనకి ఏమేర్పడుతుంది, స్తబ్దత అని ఏర్పడుతుంది. అంటే మధ్యలో బడి మానివేస్తేనేమో వృధా, మొత్తం బడికి వెళ్ళి ఎగ్జామ్లో పాస్ కాకుండా మళ్ళీ అదే తరగతిలో కొనసాగితేనేమో స్తబ్దత, ఈ రెండు ఏర్పడతాయి. దీంతో పాటు ఇంకేం సమస్య ఉందంటే వసతుల సమస్య. అంటే పాఠశాలలో సరైన వసతి సౌకర్యాలు లేకపోవడం. వసతులు అంటే ఏముంటాయి మామూలుగా, బిల్డింగ్ కానీ, ఫర్నిచర్ కానీ, టాయిలెట్స్ కానీ, ఇటువంటి మినిమం వసతులు కూడా లేకుండా చాలా స్కూల్స్ ఉన్నాయంట. ఇంకా సెలవులు, స్థానిక అవసరాలు, వాతావరణ పరిస్థితులను బట్టి సెలవులు లేకపోవడం. ఇప్పుడు మన భారతదేశం అంటే గుర్తొచ్చేది ఏంటి, ప్రధానంగా వ్యవసాయం. సో వ్యవసాయం ఎప్పుడు వాతావరణంలో, సో మనకి భారతదేశంలో వానాకాలంలో ఎక్కువ పని ఉంటుంది. ఎందుకంటే అప్పుడే పంటలు ఎక్కువ పండుతాయి, విత్తనాలు వేయడం. సో వ్యవసాయానికి సంబంధించిన పనులు అనేవి ఆ కాలంలో ఉంటాయి. కానీ మనకి హాలిడేస్ ఎప్పుడు ఉంటాయి, సమ్మర్లో ఉంటాయి. సమ్మర్లో ఏమైనా పని ఉంటుందా? ఉండదు. కానీ ఈ స్థానిక అవసరాలు, వాతావరణ పరిస్థితులు బట్టి సెలవులు లేకపోవడం, దీని ఉద్దేశం ఏంటంటే ఇంట్లో పని అంటే ఏదైనా కూలి పని ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పిల్లల్ని వ్యవసాయ కూలీలుగా మార్చి కూలీ కోసం పిల్లల్ని పనికి పంపిస్తారనమాట. సో అటువంటి టైంలో వాళ్ళు ఆ పిల్లవాడు స్కూల్కి రావాల్సిన టైం ఉండదు వాళ్ళకి. ఎందుకంటే చూడండి, చాలా పేదవాళ్ళు ఏం చేస్తారు, తినడానికి కూడా తిండి లేని వాళ్ళు చదువు కంటే పనికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు వాళ్ళు. సో అట్లా పిల్లల్ని వాళ్ళతో పాటు పనికి తీసుకెళ్తారు అనమాట. దానివల్ల ఏమవుతారు, చిన్న పిల్లలు కూలీలుగా మారే అవకాశం ఉంటుంది. అదే మన స్థానిక అవసరాల దృష్ట్యా, వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ఎప్పుడైతే ఎక్కువ పని ఉంటుందో అప్పుడు హాలిడేస్ ఇచ్చారనుకో, ఆ హాలిడేస్లో పిల్లవాడు పనికి వెళ్తాడు, మళ్ళీ నెక్స్ట్ టైం స్కూల్కి వస్తాడు. సో అట్లా కూడా ఉండాలి. అంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కసారి హాలిడేస్ ఉంటాయి, ఇప్పుడు వాతావరణ పరిస్థితులను బట్టి కదా. అవి కూడా ఒక కారణమే. అంటే పిల్లవాళ్ళ పాఠశాల వ్యవస్థ అభివృద్ధి చెందకపోవడానికి ఇది ఒక కారణమని హార్టాగ్ కమిటీ అయితే సూచించడం జరిగింది. నెక్స్ట్ ఉపాధ్యాయులు. ప్రతిభ గల విద్యార్థులు ఉపాధ్యాయ వృత్తిలోకి రాకపోవడం. ఇంకొకటి అంటే ఉపాధ్యాయులకు తక్కువ వేతనం ఉండుట. అంటే తక్కువ శాలరీస్ ఉన్నాయని ఏం చేస్తారంటే ఎక్కువ మంది ఈ ఉపాధ్యాయ వృత్తిలోకి రావడంకి నిరాకరించి వేరే వేరే పనులు చేసుకోవడం వల్ల కూడా ఈ విద్యారంగంలో సమస్యలు అయితే ఏర్పడ్డాయి.
అలా నెక్స్ట్ నోట్, సిఏబి అంటే Central Advisory Board of Education. దీని గురించి తెలుసుకుందాం. సిఏబి అంటే కేంద్ర విద్యా సలహా సంస్థ. ఈ సంస్థ ఎప్పుడు ఏర్పడిందంటే 1921లో ఏర్పడింది. బట్ 1923లో రద్దు చేయడం జరిగింది. మళ్ళీ తర్వాత దీన్ని సంస్థ పునరుద్ధరణ ఎప్పుడు జరిగిందంటే 1929లో హార్టాగ్ సూచన మేరకు మళ్ళీ దీన్ని పునర్వ్యవస్థీకరించడం జరిగింది 1929లో. హార్టాగ్ కమిటీ ఎప్పుడు? 1929లో. నెక్స్ట్ 2 ఇయర్స్కి మళ్ళీ సిఏబిఈ అనేది పునరుద్ధరణలోకి వచ్చింది. మళ్ళీ తర్వాత 1929లో డ్యూ టు ఆర్థిక మాంద్యం వచ్చిందని మళ్ళీ ఈ సంస్థను అయితే రద్దు చేయడం జరిగింది. అండ్ లాస్ట్ ఫైనల్గా 1935లో మళ్ళీ పునరుద్ధరణ జరిగి కంటిన్యూ చేయబడుతుంది. సిఏబిఈకి అధ్యక్షుడిగా ఎవరు ఉంటారంటే కేంద్ర విద్యాశాఖ మంత్రి. కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎవరు? ధర్మేంద్ర ప్రధాన్. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, చేంజ్ అవుతాయి. ఇక్కడ సభ్యులు ఎవరు ఉంటారంటే రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు. మన ఇంతకుముందు లాస్ట్ గవర్నమెంట్లో అయితే సబితా ఇంద్రారెడ్డి ఉండే. ప్రజెంట్ ఎవరు? అసలు ఇంకా విద్యాశాఖ మంత్రిని కేటాయించలేదు కదా. చూద్దాం ఎవరు విద్యాశాఖ మంత్రి అవుతారో. Okay, thank you for watching. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya.